లోకేశం బాబు గారికి నా నాలుగవ ప్రశ్న. అయ్యా, నువ్వు మీ నాన్న ఇద్దరు కూడా గత మూడున్నర నాలుగు సంవత్సరాలుగా ఇదే నియోజకవర్గంలో అక్రమంగా నివాసం ఉంటా ఉన్నారు. ఈ మూడున్నర నాలుగు సంవత్సరాలుగా మూడు శాఖలకి మంత్రిగా నువ్వు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ నాన్న ఇద్దరూ కూడా ఈ మూడున్నర నాలుగు సంవత్సరాలుగా మంగళగిరి నియోజకవర్గంలో ఏ ఒక్క గ్రామంలో అయినా, ఏ ఒక్క వార్డులో అయినా ఈ రెండు మున్సిపాలిటీల్లో ప్రజా సమస్యల మీద లేదా మీరు చేసినటువంటి రెండు వేల పద్నాలుగులో చేసినటువంటి అమలు చేయలేనటువంటి, అమలు కానటువంటి వాగ్దానాల మీద ఏ ఒక్క రోజైనా మంత్రి ముఖ్యమంత్రి స్థాయి హోదాలో మీరు రివ్యూలు చేశారా అని అడుగుతా ఉన్నా నేను. ఎందుకంటే మా మంగళగిరిలో నేతన్నలు మరి ఎంతో ఆశలు పెట్టుకొని మీ వెంట నడిచారు గతంలో. అయ్యా, నేతన్నల కోసం మంగళగిరిలో ఈ శంకుస్థాపనలు మేమిద్దరం చేశాము, ఈ ప్రారంభోత్సవాలు మేము చేశామని చెప్పి ఒక్క పనైనా చెప్పగలుగుతారా? మంగళగిరి, తాడేపల్లి రెండు మున్సిపాలిటీలు కూడా తాగటానికి మంచినీళ్లు లేక కృష్ణానది పక్కనే ఉన్నా, ఆనుకొని ఉన్నా కూడా అల్లాడిపోతూ ఉన్నాయి. ఈ మూడు నాలుగున్నర సంవత్సరాల్లో ఒక్కసారన్నా మీరిద్దరూ మున్సిపల్ మీటింగుల్లో కానీ గ్రామాల్లో కానీ ప్రత్యక్షంగా పాల్గొన్నారా? డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది, ఏనాడైనా మీరు రివ్యూలు చేశారా? ట్రాఫిక్ అనేది రాజధాని మూలంగా అల్లాడిపోతూ ఉన్నారు, ఏనాడైనా సరే సమీక్షలు జరిపించారా? మీరు గమనించండి. ఏదైనా ఒక్క పనైనా చేశాము అని అంటే పలానా చోట చేశాము అని చెప్పి గుండె మీద చేసుకొని చూపించమని చెప్పి తండ్రి కొడుకులు ఇద్దరిని కోరుకుంటా ఉన్నా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.